నల్లగొండ జిల్లా గడ్డ మీద సైఫన జెండా, మన సైఫ్ కార్స్ జెండా. మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరు కలిసి ఎగరేయాలన్నా ఎగరేయాలన్నా, ఎగరేస్తారా లేదా? ఓకే, అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif cars world. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏం సార్ అన్న, డ్యూటీలోకి వెళ్ళి రాని, మనమైతే ఇంట్లోనే ఉన్నాం, ఎండలు వేసుకుంటున్నాయి. ఈ ఎండలకు బయటికి పోతే ఏం లేదు. మరి మీరు ఎట్లుంటారో ఎంతో కథ కార్యక్రమం, డ్యూటీలోకి వెళ్తారు ఎండల్లో కొంచెం మంచిగా ఇంత ఫ్రూట్ జ్యూసెస్ లేదంటే మజ్జిగ లేదంటే ఇట్లా కొబ్బరి బొండాలు తీసుకోండి అన్న, కొంచెం బాడీలో కవర్ అవుతుంది. ఎండలు మాత్రం చాలా కొడుతున్నాయి, 49 డిగ్రీస్ 50 డిగ్రీస్. ఓకేనా, కొంచెం ఎలాంటివి ఉండండి, మీరు మంచిగా ఉంటే కుటుంబం ఇంటికాడ అందరూ మంచిగా ఉంటారు. బట్ ఇప్పుడు వీడియో కోసం స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ తిప్పర్తి నుండి మారుతి 800 మోడల్ 2002 పెట్రోల్ వర్షన్ ఈ కార్ అనేది పెట్టిరు. Manual steering, manual window, but పోతే ఏసీ లేదు, నాన్ ఏసీ కారు. బట్ 2002 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, MUSIC SYSTEM ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, 50% టైర్స్ ఉన్నాయి, ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది, total company paint, non accident, scratchless కండిషన్లో ఉంది. బట్ పోతే దీని ప్రైస్ అన్న మనతోని 50,000 ఎక్స్పెక్ట్ చేసిరు. 2002 2026 వరకు ఉంది. మనం చెప్పినాం అన్న అంత పెట్టమన్నా, బండి 2002 మోడల్ కాబట్టి మనం అంత పెట్టాం. యాక్చువల్లీ మనం 2006 మోడల్ కోదాడ నుండి అప్లోడ్ చేసినాం ఏసీ కారు. దానికి 48,000 పెడితేనే ఒక్కొక్కరు 20,000కు పెట్టాలి, 10,000కు పెట్టాలి, పుణ్యానికి అలా మాట్లాడుతురు. మీ 2002కి నేను 50,000 అట్లా పెడితే ఏముండదన్నా అంటే, లేదన్నా కారు ఒరిజినల్ కండిషన్లో ఉంది, టోటల్ కంపెనీ పెయింట్, స్క్రాచ్లెస్, అసలు ఎక్సలెంట్ కండిషన్ ఉందన్న. అన్న ఎంత ఎక్సలెంట్ కండిషన్ ఉన్నా ప్రైస్ అనేది మనం అంత పెట్టమని చెప్పినాం అన్న. ఉంటే అన్న నేను 45కు ఫైనల్ ఇస్తా అన్న. కార్ అయితే ఒరిజినల్ కండిషన్లో ఉంది, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, టోటల్ కంపెనీ పెయింట్, స్క్రాచ్లెస్. బండి చూస్తే మాత్రం ఇసి పెట్టుకుని అంత మంచిగా ఉందంటే అన్న నేను అంత కూడా అప్లోడ్ చేయను. సరే అంతకంటే 44,500 పెడతా, దాంట్లో తగ్గింపు ఇవ్వండి, నెగోషియబుల్ ఇవ్వండి అని చెప్పిన. యాక్చువల్లీ అప్లోడ్ చేయకపోదును, బట్ ఏంటంటే మిడిల్ క్లాస్ కార్ నేను కంపల్సరీ అప్లోడ్ చేస్తా అన్న. ఎందుకంటే ఇప్పుడు కారు కండిషన్ బట్టి రేట్స్ ఉంటాయి, ఓకేనా. ఎందుకంటే మనకు అన్ని కార్లు, ఒక్క కారు మనకి ఏదో స్క్రాప్ కారు లేదా ఇంజన్ పైన కారు, బాడీ పైన కారు 20,000కు 25,000కు అమ్మిండు, కానీ అన్ని కారు కూడా 20-25 వేలకు రావాలంటే కాదు. కారు కండిషన్ బట్టి రేట్లు అప్ డౌన్ ఉంటాయి, ఓకేనా. ఒరిజినాలిటీ ఉన్నప్పుడు రేట్ అనేది కొంచెం ఎక్కువనే ఉంటుంది. కార్ అయితే ఇది 2002 2026 వరకు ఉంది. కార్ అయితే కంపెనీ పెడుతుంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. 44,500 ఒరిజినల్ కూడా పెట్టొచ్చు. తెలియని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ పెడతారు, 20,000 ఎక్కువ, 22,000 ఎక్కువ, పుణ్యానికి ఎక్కువ, 10,000కి ఎక్కువ, 20,000కు బైకే రావట్లేదు. అటువంటిది కార్ అనేది రాదు. ఇవన్నీ ముచ్చట నమ్మకండి. మన Saif Cars World పెట్టినంత తక్కువ ఎవరు పెట్టారు, నేను పెట్టినంత తక్కువగా రేట్లు ఎవరు పెట్టారు. కారు ఒరిజినాలిటీ ఉన్నప్పుడు కొన్ని రేట్లు ఉంటాయి, నాకు తెలిసినంత ఎవ్వరు తెలియదు. మీకు కామెంట్ పెడతారు ఏదో ఇష్టం వచ్చాడు 20,000కు, 10,000కు, 5,000కు యానంగా వస్తాయన్న. 5,000కు, 10,000కు, 20,000 కార్లు, 20,000 కారు నీకు మొత్తం తిరుగుద్దా?
ఇష్టం వచ్చిన కామెంట్ పెట్టడం కాదన్న, కొంచెం సెన్స్ ఆలోచించి పెట్టండి. మన ఛానల్లో పెట్టినట్టు ఏపీ తెలంగాణలో ఎక్కడ పెట్టరని చెప్పినా బరబ్బర్ పెట్టరు కూడా. నేను పెట్టినట్టు లో బడ్జెట్ కార్లు ఎవరు పెట్టరు, నేను పెట్టినంత తక్కువలో పెట్టరు, నేను పెట్టినంత రీజనబుల్లో పెట్టరు. ఓకేనా? 2000 2026 వరకు ఉంది. కారు టోటల్ ఒరిజినల్ కండిషన్ ఉందంటుంది కాబట్టి 44,500 పెడుతున్నాం. దాంట్లో కూడా తగ్గింపు ఉంది. తీసుకున్నట్టయితేనే తీసుకోండి, లేకుంటే లేదు. అందుకే మనం బి సిరీస్ అనేది పెడుతున్నాం. బి సిరీస్ అనేది పెట్టేది ఎందుకంటే రేట్లు కొంచెం ఎక్కువ అనిపించినప్పుడు మనం ఈ బి సిరీస్ అనేది క్రియేట్ చేసినాం. ఇంతకుముందు రెడ్ సిరీస్ ఉండేది, డైరెక్ట్ ఇప్పుడు అది 874 వరకు వచ్చింది. రెడ్ సిరీస్ అంటే ఇక బాధ తక్కువ ఉన్న కార్లే మనం పెడుతున్నాం. బి సిరీస్ అనేది పెట్టింది ఎందుకంటే కొంచెం రేట్లు ఎక్కువ ఉన్న కార్లకు మనం బి సిరీస్ అనేది పెట్టాం. బి సిరీస్ కూడా ఈరోజు 570, 560 వరకు వచ్చింది. ఓకేనా? రేట్లు మనకు అనుకూలంగా ఉండాలి అంటే అందరు ఓనర్లు ఒకే తీరు ఉండరు. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి కారు వాళ్ళది, ఎవరి ఒరిజినాలిటీని బట్టి వాళ్ళు పెడతారు రేట్లు. కార్ అయితే ఇది మీకు నచ్చితేనే తీసుకోండి, లేకుంటే లైట్ తీసుకోండి. అంతేగాని సాయపనా నువ్వు ఎక్కువ పెట్టినావు, 44,000 ఎక్కువ అన్నప్పుడు ఇసిపెట్టండి, తీసుకోకండి. ఓకేనా? 44,500లో నెగోషియబుల్ ఉంది, కారు ఒరిజినల్ కండిషన్ ఉందని చెప్పి పెడుతున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది తీసుకోండి, లేకుంటే లైట్ తీసుకోండి. ఓకేనా? ఎందుకంటే మనం ఏది పెట్టా మ్యాక్సిమం రీజన్లో 22,000 కూడా పెట్టిన కారు ఒకప్పుడు మారుతి 800, అది 92 మోడల్ మారుతి 800 22,000 పెట్టిన. బట్ పోతే ఇంజన్ పోయింది, అందుకని 22,000 స్క్రాప్లో 18,000 ఇస్తున్నారు. 22,000 పెట్టిండు, 21,000 అమ్మిండు. తర్వాత ఇంజన్కి వచ్చింది. తీసుకున్న అతను ఏం చేసిండు, 4 రోజులు డ్రైవింగ్ తెచ్చుకుంటూ మళ్ళీ స్క్రాప్లు వేసి పడేసిండు. అట్లా అనేది ఒక్క కారు ఏదో పెట్టిండు కానీ అందరూ 20,000కి రావాలి, అందరూ 10,000కి రావాలంటే కాదు అది. ఓకేనా? మనం పెట్టేది లో బడ్జెట్ ఛానల్. లో బడ్జెట్లో మా అమ్మ నాన్న అక్క చెల్లి అందరూ కారులో తిరగాలి, ఐదుగురు ఎక్కడికైనా పోతే మంచిగా హ్యాపీగా పోయి రావాలి అని మనం ఈ ఛానల్ పెట్టినాం. లో బడ్జెట్లో పెడుతున్నాం. రోజు ఒక రెండు సేల్ అవుతున్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందరికి ఇప్పించేద్దాం. ఓకేనా? మన రేట్లకు మీరు బయట రేట్లకు ఒకసారి చెక్ చేసి చూసుకోండి. మనం ఛానల్లో పెట్టిన తక్కువ వేరే ఎవరు పెట్టరు. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకా డిటౌట్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ అయితే good afternoon, good morning. Right.
Maruti 800 model 2002 petrol version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ తిప్పర్తి నుండి పెట్టారన్న. మాన్యువల్ స్టీరింగ్, మాన్యువల్ విండో, బడిపోతే నాన్ ఏసీ కార్ అన్న. 2002 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Total company paint, non accident, scratchless కండిషన్లో ఉందంటున్నారు. MUSIC SYSTEM ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ అయితే లేదు. దీని ప్రైస్ 50,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే అంత పెట్టమని చెప్పినాం. మనం 44,500 పెడుతున్నాం. దాంట్లో కూడా తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? మారుతి 800 2002 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Manual steering, manual window, non AC car అన్న. 50% టైర్స్ ఉన్నాయి అంటున్నారు. ఇంజన్తో గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో అయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్కి మనం ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? బిలో 50, బిలో 1 lakh below, 1.5 lakh below, 2 lakh లోపు కార్లకు ప్రిఫరెన్స్ ఇస్తాం. కారు ఒరిజినల్గా ఉన్నప్పుడు అయితే కొంచెం రేట్ కూడా ఎక్కువ ఉంటుంది అన్న. అది మీకు నచ్చితేనే తీసుకోండి, లేకుంటే లేదు మీకు. <coughs> ఓకేనా? కార్ అయితే ఇది. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 number play అవుతుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో అయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్లకు అందిద్దాం. ఓకేనా? మారుతి 800, 2002 మోడల్, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది అంటున్నారు. ఓకేనా? ఏదో ఉన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. నల్లగొండ వచ్చేసి నల్లగొండలో తిప్పర్తిలో అయితే కారు ఉంది. తిప్పర్తికి వెళ్ళి కార్ మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. కార్ ఏదో ఒరిజినల్ కండిషన్లో ఉందంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 పెట్టండి అన్న. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good morning, good morning, good morning, good morning.